నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, హనుమంతుడి విషయానికి వస్తే కలియుగంలో ఇంకా హనుమంతుడు బతికే ఉన్నాడు, గంధమాదన పర్వతంపై ఇప్పటికీ ఉన్నాడు అని వింటుంటామమ్మా. ఇదంతా నిజమేనా అమ్మా? నిజంగా బ్రతికున్నాడా హనుమంతుడు?
వాళ్ళని చిరంజీవులు అంటారమ్మా. అంటే వాళ్ళు ఈ కల్పం అయ్యేదాకా ఉంటారు.
కల్పం అంటే అమ్మా?
కల్పం అంటే 72 మహాయుగాలు, 71 మహాయుగాలు అంతదాకా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి అయ్యేదాకా ఉండేటటువంటి వరం ఉంది. ఈ వరం ముందు బ్రహ్మగారు ఇచ్చారు. హనుమంతుడు పుట్టినప్పుడు పండు అనుకుని సూర్యుడిని మింగడానికి బయలుదేరి వెళ్తే
సూర్యుణ్ణి. అవునవును.
నా మీదకు వస్తున్నాడు, నాకు కదా ఆ రోజేమో గ్రహణం, నాకు ఆహారంగా ఇచ్చి ఇంకోళ్ళకి ఆహారంగా ఎందుకు పెడుతున్నాడని కోపంతో వెళ్ళి రాహు ఇంద్రుడి దగ్గరికి వెళితే వీడెవడు అని ఆయన బయలుదేరి వస్తే దానికన్నా కూడా ఇది చాలా బాగుందని ఐరావతాన్ని తినడానికి వెడతాడు.
<chuckles> ఆ!
అది ఏదో పండు అనుకున్నాడు అంతే.
అదే. అదే.
అలా వెళితే ఇంద్రుడు వజ్రాయుధం వేస్తే ఆ వజ్రాయుధం దెబ్బకి దవడ కాస్త పగిలింది.
హ్మ్. హ్మ్.
హను అంటే దవడ, హనుమంతుడు అంటే దవడగలిగిన వాడు, అంటే దవడ బాగా వాచి ఉంటుంది హనుమంతుడికి.
ఓకే. హ్మ్.
అంతేకాదు హనుమంటే దవడ, దవడలు బాగా ఉంటే ఉచ్చారణ బాగుంటుంది, స్పష్టమైన ఉచ్చారణ.
ఆహాహా! ఓకే.
అది హనుమంతుడు బాగా ఉచ్చరిస్తాడు, అంటే స్పష్టంగా మాట్లాడతాడని.
ఆహా! ఆహాహా! హ్మ్.
రాముడే ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు, ఇంత బాగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరని.
హ్మ్.
అప్పుడు తన కొడుకు ఇలా మూర్ఛపోయాడన్న బాధ కొద్దీ వాయుదేవుడు ఒక తీసుకెళ్ళిపోయి అన్ని చోట్ల నుంచి వాయువును ఉపసంహరిస్తే అందరూ బాధపడి వస్తారు.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు అందరూ చేసిన పొరపాటుని తెలుసుకుని హనుమంతుడికి వరాలు ఇస్తారు.
హ్మ్.
అందులో చిరంజీవిగా వరం ఇస్తారు.
హ్మ్.
వరుణుడేమో వారుణాస్త్రం వల్ల వారుణాస్త్రం బంధిస్తుంది, దానివల్ల బంధనాల్లో చిక్కుకోవని అట్లా అందరూ తలొక వరం ఇచ్చి, వజ్రాయుధం కూడా ఏం చేయలేదని ఇంద్రుడు వరం ఇచ్చి, బ్రహ్మేమో చిరంజీవిత్వం ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక అందరినీ కూడా వరాలు ఇవ్వమంటాడు, అందరి దేవతలు వరాలు ఇస్తారు.
ఓకే.
అప్పుడు అలా వచ్చినప్పుడు చిరంజీవిత్వం ఉంది.
హ్మ్.
అయిన తర్వాత రాముడు పట్టాభిషిక్తుడే రామరావణ యుద్ధం అయ్యాక పట్టాభిషిక్తుడయ్యాక అందరికీ తలొకటి బహుమానాలు ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఏదన్నా ఒక శుభకార్యం జరిగితే అందరికీ బహుమానాలు ఇస్తారు కదా.
అవునవును.
అలా అందరికీ ఇచ్చిన తర్వాత హనుమకేమి ఇవ్వాలో తెలియలా.
హ్మ్.
సరే, ఈ లోపల సీతాదేవికి ఒక ముత్యాలహారం ఇస్తాడు.
హ్మ్.
ముత్యాలహారం ఇస్తే ఆవిడ రాముడి వంకి ఇది ఎవరికన్నా ఇస్తానన్నట్టు చూసింది.
హ్మ్.
చూస్తే ఏం చేయాలి అంటే, నీకు ఎవరు చాలా ప్రీతిపాత్రమైనటువంటి పని చేస్తున్నారో వాళ్ళకి ఏమంటాడు.
అంటే అది హనుమకిస్తుంది.
హ్మ్.
ఇచ్చాక ఇంకా రాముడికి హనుమకి ఏమి ఇవ్వాలో తెలియలే. ఏమిచ్చినా హనుమ తనకి చేసినటువంటి ఉపకారానికి సరిపోదు, తక్కువ.
ఓకే. హ్మ్.
అందుకని సింహాసనం దిగొచ్చి హనుమని కౌగిలించుకుని
హ్మ్. హ్మ్.
నీకు చిరంజీవిత్వం ఇస్తున్నాను అన్నాడు.
ఓకే.
అయిందే, ఇంతకు ముందు బ్రహ్మగారు ఇచ్చింది.
ఇచ్చారు. హ్మ్.
హనుమ బోళ్ళు సంతోషపడిపోయాడు, ఇంతకాలం నేను బతికుంటాను అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు బతికుంటానని ఆనందం?
హ్మ్.
బతికుండడం సుఖాలు భోగాలు అనుభవించడం కాదు, అంతకాలం నేను నీ కథ చెప్పుకుంటూ బతకచ్చు కదా అంటాడు.
ఆ! ఓహ్!
నీ కథ ఎంతకాలం లోకంలో ఉంటుందో అంతకాలం నేనుంటానన్నాడు.
హ్మ్.
రామకథ చెప్తున్నంతకాలం హనుమంతుడు ఉంటాడండి. పైగా ఎవరు నిన్ను ప్రార్థించినా వాళ్ళని రక్షించే పని నువ్వు చెయ్యాల్సిన పని లేకుండా నీ పని నేను చేస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం.
హ్మ్. హ్మ్.
ఎక్కడ రామనామం జరుగుతూ ఉంటే అక్కడల్లా హనుమంతుడు కూర్చుంటాడు. అందుకే రామాయణం చెప్పేటప్పుడు తప్పనిసరిగా రాముల వారి విగ్రహం ఫోటో ఏదో పెట్టడంతో పాటుగా పక్కన ఒక ఆసనం వెయ్యాలి
హ్మ్. హ్మ్. హనుమంతుల వారికి.
హనుమంతుడి కోసం.
ఓకే. ఓకే.
వచ్చి కూర్చుంటాడు, అనుమానం ఏం లేదమ్మా.
హ్మ్. ఆ!
దానికి నిదర్శనాలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఏంటమ్మా?
ఒక చిన్న పిల్లకి రామాయణం చెప్తూ ఉంటే నా పక్కన కోతి కూర్చుంటోంది అని గోలబెట్టింది ఆ పిల్ల.
ఆ!
ఏం చేస్తోంది అంటే కూర్చుంది, కదలటం లేదు, ఎట్లా ఉంది?
హ్మ్. హ్మ్.
గోల్డెన్ బ్రౌన్లో ఉంది.
హా!
మీకు ఆరెంజ్ కలర్ బట్టలు కట్టుకుందా అని అడిగా.
ఆ! <chuckles>
తెల్లగా మిల్కీ వైట్ అని చెప్పింది.
ఆ!
హనుమంతుడు ఎప్పుడు తెల్లని వస్త్రాలే ధరిస్తాడు. మనం బొమ్మల్లో ఆరెంజ్ అవి వేస్తాం.
ఆ! Orange colour. అవునమ్మా.
ఆయన జెండా ఉంటుందేమో కానీ కాషాయంలో ఆయన మాత్రం తెల్లని వస్త్రాలు ధరిస్తాడు.
హ్మ్. ఓకే.
ఏం చేస్తున్నాడంటే అట్లా కూర్చుని ఉంటున్నాడు, పెద్దవాడు, ఇంత పెద్ద కోతో అని చెప్పింది.
హ్మ్. హుహుహు.
మొహాన్ని నామం పెట్టుకున్నాడా అని అడిగా.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో అవేం లేవు, ఇప్పుడు పెడుతున్నాం కానీ ఈ నామాలు ఆ రోజుల్లో లేవమ్మా.
ఆ! ఓహో! <chuckles>
రాముడికి కానీ కృష్ణుడికి కానీ మనం పెడుతున్నాం కానీ నామాలు ఆ రోజుల్లో లేవు.
హ్మ్.
అప్పుడు కస్తూరి తిలకం పెట్టుకున్నారు వాళ్ళు.
హుహుహు.
ఇప్పుడు ఏదో అదొక పిచ్చి, ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి, అంతేగాని అట్లా అనమాట.
ఓకే. మనకు తోచినవన్నీ మనం జేస్తాం. <laughs> ఓకే. ఆ!
కనుక తప్పనిసరిగా రాముడు రామనామం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు.
హనుమంతుడు ఉంటాడు. హ్మ్.
కనుక పైగా ఈయన చిరంజీవే కాదమ్మా, కాబోయే బ్రహ్మ కూడా, నవమ బ్రహ్మగా చెప్తారు ఈయన్ని.
హ్మ్. హనుమంతుడు. ఓకే.
అంటే తరువాతి కాలంలో సృష్టికర్తగా ఉంటాడు విశ్వామిత్రుడు, విశ్వామిత్రుడి తర్వాత హనుమంతుడు.
హ్మ్.
వీళ్ళంతా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ తర్వాత బ్రహ్మ పదవిని అధిష్ఠించేటటువంటి వాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
కనుక చిరంజీవిగా ఉంటాడన్నది వాస్తవం.
సత్యం. హ్మ్.
గంధమాదన పర్వతం మీద ఉంటాడన్నది అంతకంటే వాస్తవం.
హ్మ్.
అది ఎంతగా అంటే ఇది త్రేతాయుగంలో జరిగినటువంటి ఇతివృత్తం కదా, హనుమంతుడు మనకి ఈ కథ అంతా వింటున్నాం.
హ్మ్.
కానీ ద్వాపరంలో ఆ ప్రాంతాల్లో విహారం చేయడానికి వెళ్ళిన భీముడికి కూడా దర్శనమిచ్చాడు కదా గంధమాదన పర్వతాల్లో హనుమంతుడు, కనుక ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్.
అప్పుడు అతడితో పోటీ పెట్టుకోవడం, భీముడు ఓడిపోవడం, ఓడిపోయాక నిన్ను పరీక్ష చేయడానికే వచ్చానులే అనడం, మరి అయ్యాక ఏదన్నా వరం, పెద్దవాళ్ళు వస్తే వరం ఇస్తారు కదా, పెద్దలు మన ఇంటికి వస్తే ఏదో ఒకటి బహుమానం మనకి ఇస్తారు, ఇవ్వకుండా పెడతారా?
హ్మ్. హ్మ్. అవును. తీసుకొస్తారు. అవును. అవును.
ఊరికే ఉట్టి చేతులతో రారుగా. ఏం వరం ఇస్తామంటే యుద్ధంలో ఉండమంటే అర్జునుడి జెండా మీద ఉంటానని చెప్పడం, ఇదంతా మనకుంది కనుక హనుమంతుడు ఉన్నాడని ఇప్పటికీ ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కానీ, హిమాలయాల ప్రాంతాల్లో వెళ్ళి తపస్సు చేసే వాళ్ళకి కానీ, గంధమాదన పర్వతం దగ్గరికి వెళ్ళి తపస్సు చేసేటటువంటి వాళ్ళకి కానీ హనుమ దర్శనం అవుతుంది అని చెప్తారు.
అవునమ్మా. హ్మ్. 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 హుహుహు. ఓకే. వాస్తవం అయితే ఇదంతా.
వాస్తవం, అందులో అనుమానం ఏం లేదు.
హ్మ్. ఓకే.
అంటే మన సంప్రదాయాన్ని అనుసరించి మన గ్రంథాలను విశ్వసించేటటువంటి వారికి తప్పని వారు ఏది నమ్మను అన్న వాళ్ళని మనం ఏం చేయలేం.
అంతే అమ్మా. హ్మ్.
అంతేగాని తప్పనిసరిగా హనుమంతుడు ఉన్నాడమ్మా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే రామకార్యం కోసమే అవతరించాడు, రుద్రాంశతో అవతరించాడు.
హ్మ్. హ్మ్.
రాముడి కాలంలో అందరూ రాముడికి సహకరించటానికి వానర రూపంలో అవతరించాలంటే రుద్రుడి యొక్క అంశతో వాయుదేవుడి ద్వారా అంజనాదేవికి జన్మించినటువంటి వాడు హనుమంతుడు.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మా, హనుమంతుడి సింధూరం వెనక గూడా ఏదో రహస్యం ఉంది అని, అంటే సింధూరం ధరించడం వెనక రహస్యం ఉంది. ధరించడం వల్ల హ్మ్.
రహస్యమని కాదు కానీ ఒక కథ కొంత కల్పితం అయి ఉండొచ్చు, కానీ వాస్తవం అనిపిస్తుంది.
ఓకే. ఏంటమ్మా అది?
వాస్తవం అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ వినడానికి బాగుంటుంది. ఏమిటంటే సీతాదేవి సింధూరం ధరిస్తూ ఉందట.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఎప్పుడో హనుమంతుడు అడిగాడట, ఎందుకమ్మా అంటే నేను ఇలా ధరిస్తే రాముడికి క్షేమం అని.
హ్మ్.
అంటే అయితే ఇక్కడ సీతాదేవి నుదుట కాస్త ధరిస్తే రాముడి క్షేమం అయితే మరింత క్షేమంగా ఉండాలంటే ఒళ్ళంతా పూసుకుంటే బాగుంటుంది అని ఆయన పూసుకున్నాడు అని చెప్తారు అతి అని.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కానీ బుద్ధిమంతుడైనటువంటి హనుమంతుడు అటువంటి పని చేస్తాడా అన్నది
హ్మ్.
ఆ! ఆలోచించాల్సిన విషయం.
ఆలోచించాల్సిన విషయం
ఓకే. అమ్మా, మరి సీతాదేవి ధరిస్తే రాముడు క్షేమంగా ఉంటాడు. అందుకే రాముడు క్షేమంగా ఉండాలంటే నేను ఒళ్ళంతా ధరిస్తా అని హనుమంతుల వారు బావుంది వినడానికి.
అన్నాడు. ఇది బాగుంటుంది వినడానికి, చాలా బాగుంది.
మరి మనం ధరించడం వల్ల మనకేమైనా జరుగుతుందా?
అంటే మనం ఒళ్ళంతా ధరించం కదమ్మా, హనుమత్ ప్రసాదంగా ధరిస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు శివుడికి దగ్గరికి పెడితే విభూది ఎలా ఉంటుందో, అమ్మవారి దగ్గరికి వెడితే కుంకుమ ఎట్లాగో, హనుమంతుడి దగ్గరికి పెడితే సింధూరం అట్లా.
అంతే. అంతే. హ్మ్.
అదే
హ్మ్. ఓకే. ఓకే. నిజంగా అంటే మీరు చెప్పినట్టు అది ఎంతవరకు నిజమైనా, ఏదైనా చాలా బావుందమ్మా నిజంగా.
వినడానికి ఎంత బాగుంది, చాలా ఆనందంగా.
కోతి చేష్టలు పిల్లల్ని అంటుంటాం కదమ్మా, అన్ని ఇట్లాంటి చిలిపి పనులు చేస్తే అన్ని కోతి చేష్టలు చేస్తావేంట్రా అని. నిజంగా హనుమంతుల వారు ఇలాంటి
కానీ హనుమంతుడు కోతి చేష్టలు చేశాడమ్మా.
హ్మ్.
ఎక్కడ చేశాడంటే, రావణుడు అంతఃపురంలో సీతాదేవి కోసం వెతుకుతూ వెతుకుతూ
హ్మ్.
అయ్యో ఆడవాళ్ళ దగ్గర వెతుకుతున్నానేమిటి, తప్పు, రాత్రిపూట పడుకున్న ఆడవాళ్ళు, పైగా వాళ్ళ వర్ణనమ్మా ఎంత భయంకరంగా ఉంటుందంటే, మరి క్లబ్బులు పబ్బులు, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఈ మధ్య కొత్తవేవో వింటున్నాం, వాటికన్నా అన్యాయంగా ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఆడవాళ్ళని చూస్తాడు.
ఆ! హ్మ్. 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 ఆ!
రామాయణంలో సుందరకాండలో ఉంది ఇదంతా వర్ణన, అలా ఉంది.
ఓహ్!
అలాంటి ప్రదేశాలు ఎక్కడున్నాయంటే రావణుడి అంతఃపురంలో ఉన్నాయి.
ఆ!
మనం ఇప్పుడు మన ప్రత్యక్షంగా అట్లాంటివి చూస్తున్నామంటే
చూస్తున్నా. <laughs> ఓకే.
వాటిని నిర్వహిస్తున్నవారు కానీ అందులో పాల్గొన్నవారు కానీ ఎట్లాంటి వాళ్ళు ఊహించుకుందాం.
హ్మ్. అవునమ్మా.
సరే, అక్కడ చూస్తూ ఆడవాళ్ళని చూస్తున్నానే తప్పు కదా అనుకుని, మరి ఆవును చూడాలంటే ఆవుల మందలోనే వెతకాలి కదా, ఆవుని వెతకాలంటే ఆవుల మందను చూడాలి, అందుకు చూస్తున్నాను, నేను చేసేది పాపం కాదు, ఎందుకంటే ఇలా చూస్తుంటే కూడా నాకు ఎటువంటి మనస్సులో వికారం కలగల.
హ్మ్. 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 హ్మ్.
ఉదాహరణకి ఒక వైద్యుడు మగవాడు స్త్రీకి వైద్యం చేసేటప్పుడు ఆవిడని నగ్నంగా చూశాను అని అనుకుంటాడమ్మా?
హ్మ్. ఆయన వృత్తి ఆయన చేస్తాడంతమ్మా.
ఆయన వృత్తి ధర్మంగా చేస్తాడు.
అంతే. హ్మ్.
అభిప్రాయాలు ఉద్దేశాలను బట్టి కదా తేడా ఉండేది.
ఉండవు. అవును. అవును.
అంటే ఇది మనకు అర్థం అవడానికి చెప్తున్నా, నా మనసులో కామవికారం కలగలేదు గనక ఇది తప్పని నేను అనుకోవటం లేదు అని అనుకుంటాడు.
ఓకే అమ్మ. హ్మ్.
అనుకున్న సమయంలో ఈ స్త్రీలందరికీ దూరంగా ఒక ఆవిడ చాలా మంచం మీద పొందిగ్గా పడుకుని ఉంటుంది.
హ్మ్.
అంటే వీళ్ళు పొందిగ్గా లేరు అది.
ఓకే. ఓకే.
ఆవిడ్ని చూసి చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, చాలా చక్కగా ఉంది, అమ్మయ్య సీతాదేవిని చూశాను అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అనుకుని వెంటనే అక్కడున్న స్తంభం ఎక్కుతాడు, కిందకి దూకుతాడు, తోకను ముద్దు పెట్టుకుంటాడు, నాలుగు గంతులేస్తాడు.
హ్మ్.
ఆ!
కోతి చేష్టలేనా చేస్తాడు.
కోతి చేష్టలే. హ్మ్.
చేశాక చిచ్చి కోతి బుద్ధి పోలేదు నాకు అనుకుంటాడు.
<chuckles> హ్మ్.
అయినా ఆవిడ సీత ఎందుకు అవుతుంది?
హ్మ్.
సీత అయితే రావణుడు అంతఃపురంలో ఎందుకుంటుంది?
హ్మ్.
ఒకవేళ బలవంతంగా తెచ్చినా ఇలా ప్రశాంతంగా ఎట్లా పడుకుని ఉంటుంది? ఉండదు కదా. సీత కాదు అని నిర్ణయం చేసుకుని ఇంత తొందరపాటు నిర్ణయం చేసుకున్నాను అని చెప్పి తనని తానే మందలించుకుంటాడు.
హ్మ్.
కోతి చేష్టలు చేయకపోలా.
హ్మ్.
ఎవరంటే ఆవిడ మండోదరి.
చేశాడు మళ్ళీ. ఆహా!
మండోదరిని చూసి అట్లా అనుకుంటాడు.
ఓకే. ఓకే.
అంటే సీతతో పోల్చదగినంతటి మంచి పవిత్రురాలు మండోదరి.
హ్మ్. మండోదరి.
తర్వాత సీతాదేవిని చూశాక కూడా, మరి సీతాదేవిని చూశాను వెనక్కి వచ్చి చెప్పాలి కదా రాముడికి.
హ్మ్. అవునవును.
చెప్పాడా? ఏం చేశాడు?
ఆ! ఆ!
చెట్ల కొమ్మలు విరిచాడు, అశోకవనం పాడు చేశాడు, అన్ని కోతి చేష్టలు చేశాడుగా, తక్కువేం లేదుగా.
ఆ! హ్మ్.
అప్పుడప్పుడు సహజమైన గుణం గుర్తొస్తుంది, మళ్ళీ తను తనే అనుకుంటాడు.
హ్మ్.
ఆ మాట కూడా అనుకున్నాడు, తప్పేం లేదు.
మొత్తానికి హనుమంతుల వారు కోతి ముద్దులు పోనిచ్చుకోకుండా ఎక్కడికెళ్ళినా.
సహజ లక్షణం పోతే ఉపాధి అంటారమ్మ.
ఆ!
శరీరం ఉందే, ఈ శరీరానికి సంబంధించిన లక్షణాలు కొంచెం ఉంటాయి, తప్పేం లేదు.
ఆ! హ్మ్. అంత తెలివి కలవారైనా ఆ లక్షణాలు ఎక్కడా <chuckles> వదలలే. ఆ కోతి లక్షణాలు చూపించుకుంటూనే హ్మ్.
అంటే ఆ క్షణంలో గుర్తించటం కదా బుద్ధి, తెలివి, దానికి లోను కాల వచ్చినా అధిగమించాడు.
అవునవును. అవును. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. Thank you అమ్మా. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.